Hi friends, welcome back to my channel. So ఇవాళ మనం చేసుకోబోయే curry mushroom curry. So already oil వేసాను, ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అండ్ ఆవాలు జీలకర్ర వేసాను. అవి కొంచెం టప్ టప్ అంటాయి కదా, టప్ టప్ అన్నాక అప్పుడు ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసాక ఇప్పుడు మనం ఒక పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ ఏంటంటే గసగసాలు, ధనియాలు అండ్ ఎండు కొబ్బరి అండ్ ఇంకా ఏమున్నాయంటే మనకి గసగసాలు, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, సో అండ్ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసి మనము మిక్సీ చేసుకుంటే ఇట్లా అవుతుందన్నమాట. సో ఈ పొడిని మనం ఇప్పుడు ఇందులో వేసేసి బాగా కొంచెం వాటిని వేయించాలన్నమాట. వేయించిన తర్వాత ప్రాసెస్ మళ్ళీ నేను చెప్తాను. ఓకే, అల్లం వెల్లుల్లి కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ మంచిగా కొంచెం బ్రౌనిష్ కలర్లో రావాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, దీనికి సరిపడా చూసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్ అద్దరిపోయిందనమాట. సో ఇట్లా ఈ విధంగా మనం ఏ కర్రీస్ కుర్మా కానీ ఏదన్నా మనం పెట్టుకుంటే అద్దరిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెయ్యమ్మా ఈ కర్రీ అని అంటారు ఇంట్లో వాళ్ళ పిల్లలైనా, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ వచ్చినప్పుడు కూడా ఈ కర్రీస్ చేస్తే అద్భుతం అంటారండి. సో ఇది మనకి బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తే గనక మనం మష్రూమ్స్ వేసేసుకోవచ్చు. మష్రూమ్స్ నేను క్లియర్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఒక వీడియో అయితే తీసి పెట్టాను, మీరు నా ఛానల్లో ఉంటుంది. మీరు అది తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఆ వీడియోని అయితే ఒకసారి చూడాల్సిందేనండి. ఓకే, సో ఇప్పుడైతే మళ్ళీ మనం మష్రూమ్స్ వేసేసి మళ్ళీ మనం చూద్దాం ప్రాసెస్ ఏంటి అనేది. సో మనకైతే మంచిగా ఉడుకుతుంది. కొంచెం అయితే నూనె పోసి ఉడికిచ్చాను, తర్వాత వాటర్ పోసాను. వాటర్ పొయ్యాలి కూడా, అప్పుడే ఇంకా కొంచెం ఏ కర్రీ అయినా లాస్ట్లో నూనెలో వేగిన తర్వాత వాటర్ పోస్తేనే మంచిగా ఇంకా వాటన్నిటికీ పడుతుంది. తర్వాత కారం వేసాను, తర్వాత ఉప్పు వేసేసాను. ఆల్రెడీ ఇందాక ఉల్లిపాయలు అప్పుడే ఉప్పు వేసేసాను కొంచెం. ఇంకా కొంచెం పడితే కనుక అప్పుడు తర్వాత మనం టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. పసుపు కూడా వేసేసాను. ఇంకా ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టేసి కాసేపు దాన్ని అట్లా ఉడకనిస్తే గనక 5 మినిట్స్లో రెడీ.
వా వా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సో వెజిటేరియన్స్కి మష్రూమ్స్ కర్రీ ఎలానో నాన్ వెజిటేరియన్స్కి చికెన్ కర్రీ అనమాట. అద్భుతంగా ఉంది అసలు. దాని కలర్ కానీ టెక్స్చర్ కానీ వావ్, ఎంత మంచిగా అద్భుతంగా ఉడికిందో. సో మా ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సర్వ్ చేసి మంచి ఎప్రిసియేషన్ పొందేయండి. మరి యొక్క రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.